Two thousand twenty six వచ్చింది. రాజాసాబ్తో అద్భుతాలు జరుగుతాయనుకుంటే మారుతి దయ వల్ల రిజల్ట్ రివర్స్ అయింది. కానీ ఇప్పుడు టాపిక్ అది కాదు. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ అంటే వచ్చే ఏడాది మీదే అందరి గురి. అలా అని ఈ ఏడాది ఇంకే సినిమా సెన్సేషన్ కాదని కాదు. కాకపోతే వచ్చే ఏడాది పాన్ ఇండియా లెవెల్లో సునామీలు ఎలా ఉండబోతున్నాయనే లిస్ట్ వచ్చింది. అతడు మూవీలో గట్టు దాటేస్తుంటే వేసేస్తారనుకున్నట్టు వచ్చే ఏడాది ఒకటి తర్వాత ఒకటి బాక్స్ ఆఫీస్ని బద్దలు చేయబోతోందా? అన్ని పూనకాలు తెప్పించే భారీ ప్రయోగాలే. ఏది కూడా పాన్ ఇండియా సినిమా కాదు, అన్ని పాన్ వరల్డ్ సినిమాలుగానే రాబోతున్నాయి. Varanasi వండర్స్ మార్చిలో మొదలైతే వెంటనే సీన్లోకి రెబల్ స్టార్ స్పిరిట్ వచ్చేలా ఉంది. కట్ చేస్తే సమ్మర్ ఎండింగ్లో అల్లు అర్జున్ సినిమా. ఇలా అన్ని వరుసగా క్యూ కడుతున్నాయి. కానీ మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ఏ వచ్చే ఏడాదిని బోని చేయబోతున్నాడా? ఈ దసరాకు కాకుండా డ్రాగన్ వచ్చే ఏడాది సంక్రాంతి మీద దాడి చేయబోతోందా? రిలీజ్ డేట్లతో కన్ఫామ్ అయిన ఆ అర డజన్ అద్భుతాలేంటి? Have a look.
అతడు సినిమాలో హీరోని వేసేందుకు విలన్ సుమోలు మాట్లాడే సీన్ గుర్తుందా? అందులో ముందు రెండు సుమోలు, తర్వాత మూడు సుమోలు, ఆ తర్వాత ఐదు సుమోలు పెట్టి హీరో గట్టు దాటుతుంటే వేసేసాడు అన్న డైలాగ్ రెండు వేల ఇరవై ఏడుకి సూట్ అయ్యేలా ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఏడులో ఒక్కో సినిమా ఒక్కో సునామీలా మారే ఛాన్స్ ఉంది. ఈ ఏడాది కూడా ఇలాంటి ట్రెండ్ సెట్టింగ్ సినిమాలు క్యూలో ఉన్నాయి. కానీ వచ్చే ఏడాది మీద మినిమం అరడజన్ సినిమాలు ఆరు వేల కోట్ల నుంచి ఇరవై వేల కోట్ల వరకు వసూళ్ల సునామీలు తెచ్చేలా ఉన్నాయి. తెలుగు సినిమానే కాదు, ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ఎవరూ ఎన్నడూ చూడనంత లెక్కలు కనిపించేలా ఉన్నాయి. ముందు డ్రాగన్కి ముహూర్తం కుదిరేలా ఉంది. ఇప్పటివరకైతే ప్రశాంత్ నీల్ తీస్తున్న డ్రాగన్ మూవీ దసరాకే వస్తుందనే ప్రచారం జరుగుతుంది. నిజానికి జూన్ నెలలో ఈ సినిమా రిలీజ్ అని ముందనుకున్నారు. కానీ మేకింగ్ స్పీడ్ని బట్టి చూస్తే, పోస్ట్ ప్రొడక్షన్కి పట్టే టైం బట్టి చూసినా ఇంకా ఏడాది పైనే పట్టేలా ఉంది. కాబట్టి డ్రాగన్ రెండు వేల ఇరవై ఏడు ఇయర్ని సాలిడ్ సునామీతో మొదలు పెడుతుందనే అంచనాలున్నాయి. దర్శకుడు హీరో ఇద్దరిది వెయ్యి కోట్ల వసూళ్లు రాబట్టే రేంజ్ ఉన్న కటౌట్లు కాబట్టి డ్రాగన్ మినిమం టార్గెట్ రెండు వేల కోట్లయితే, పాన్ వరల్డ్ సినిమా కాబట్టి ఏమాత్రం హిట్టాకొచ్చినా మూడు నుంచి ఐదు వేల కోట్లు కూడా రాబట్టే ఛాన్స్ ఉంది. ఈ మూడు ఆప్షన్స్లో ఏది వర్కౌట్ అయినా రెండు వేల ఇరవై ఏడుకి పాన్ ఇండియా సినిమాలతో బాక్సాఫీస్లో మోత మోగినట్టే. తర్వాత కట్ చేస్తే మార్చి ఇరవై ఐదుకి పాన్ వరల్డ్ మూవీగా Varanasi రాబోతుంది. నూట ఇరవై దేశాల్లో వంద కోట్ల మందిని రీచ్ అయ్యేలా యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ కాబోతున్న ఫస్ట్ వరల్డ్ మూవీ హాలీవుడ్కి కూడా సాధ్యం కాని ఫీట్ చేస్తుంది. కాబట్టి యావరేజ్గా ఆడితే ఐదు వేల కోట్లు, హిట్ అయితే పదివేల కోట్లు, బ్లాక్ బస్టర్ టాక్ వస్తే ఇరవై వేల కోట్లకు పైనే రాబట్టే ఛాన్స్ ఉంది. కట్ చేస్తే తర్వాత స్పిరిట్ మూవీ వస్తుంది. సందీప్ రెడ్డి లాంటి కటౌట్ మేకింగ్లో బాహుబలి సీన్లోకి వస్తే అది బాక్సాఫీస్లో సునామే. అందుకే మినిమం ఐదు వేల కోట్ల వసూళ్ల అంచనాతో స్పిరిట్ రాబోతోంది. వచ్చే ఏడాది మీద దాడి చేయబోతుంది. ఇక కల్కి టూ కూడా రెండు వేల ఇరవై ఏడు ఎండ్కి వచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. బన్నీతో అట్లీ తీస్తున్న సినిమా రెండు వేల ఇరవై ఏడులోనే రాబోతోంది. రామ్ చరణ్తో సుకుమార్ ప్లాన్ చేస్తున్న సినిమా వచ్చే ఏడాది ఎండింగే వస్తుంది. మొత్తంగా ఆరు పాన్ ఇండియా సినిమాలు ముప్పై వేల కోట్ల నుంచి నలభై ఐదు కోట్ల వరకు ఈ ఐదారు సినిమాలే రాబట్టే ఛాన్స్ ఉంది. ఇందులో సగం టార్గెట్ రీచ్ అయినా మొత్తం వరల్డ్ ఫిల్మ్ ఇండస్ట్రీ టాలీవుడ్ వైపే చూసే ఛాన్స్.